ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రానికి శనివారం భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున ఐశ్వర్యలక్ష్మి హోమం, సుప్రభాత సేవ, స్వామివారికి తొలి హారతితో భక్తులకు దర్శనమిచ్చారు. శనివారం ఒక్కరోజు స్వామివారి ఆదాయం నలభై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు వచ్చినట్లు డిప్యూటీ కమిషనర్ ఈవో భూపతిరాజు కిషోర్ కుమార్ తెలిపారు. ప్రత్యేక దర్శనం ద్వారా ఆదాయం ముప్పై ఒక్క లక్షల యాభై రెండు వేల నూట అరవై నాలుగు రూపాయలు, అన్నప్రసాద విరాళం ఆదాయం ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, సేవల వల్ల ఆదాయం ఇరవై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, లడ్డూ విక్రయం ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, విరాళముల ద్వారా ఆదాయం నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, ఆన్లైన్ ద్వారా ఆదాయం రెండు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలు కలిపి మొత్తం నలభై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు. వేసవి దృష్ట్యా వచ్చిన భక్తులకు చలువ పందిళ్లు, మంచినీరు, అన్నప్రసాదం ఏర్పాటు చేశారు.
ఆ, నేను స్వామివారి దర్శనం, స్వామివారు అసలు ఎలా అంటే మా మదర్ ఏడు వారాలు చేశారండి. చేసి మాకు చెప్పారు. మాది విశాఖపట్నం. మేము వచ్చినప్పుడు, మేము రాజమండ్రి వచ్చినప్పుడు అలా స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తాము. మా బాబు జాబ్ విషయంలోని, మా బాబు మ్యారేజ్ విషయంలో అన్నీ నేను అనుకున్నవి జరిగినాయి. సో వీలున్నప్పుడల్లా స్వామివారిని వచ్చి దర్శించుకుని వెళ్తామండి. చాలా మహిమగల స్వామివారు.
నమో వెంకటేశాయ. మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. ఈ గుడి చాలా మహిమగలదని మా మిస్సెస్ ఏడు వారాలు ప్రదక్షిణ చేసి తన మనసులోని కోరిక మా అమ్మాయి మ్యారేజ్ గురించి ఏడు వారాలు ప్రదక్షిణ చేయగానే అదృష్టం కొద్ది మా అమ్మాయికి మ్యారేజ్ కుదిరింది. రేపు నెల పన్నెండవ తారీఖున మ్యారేజ్ అండి రాజమండ్రిలో. చాలా మహిమ కలదండి. ఎవరి మనసులో కోరికలు ఉన్నా తప్పకుండా నెరవేరుతుంది. నమ్మకంతో మనం మొక్కుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు లీలా కుమార్ అండి. మేము వైజాగ్ నుండి వచ్చాం. అనుకోకుండా ఈ దేవుడి గురించి రీసెంట్గానే తెలిసిందండి. శివరాత్రి రోజు ఆ పరమేశ్వరుడే నాకు అలా మామ చేత చెప్పించాడండి. ఎన్నో గుళ్ళు మేము ఎన్నో పుణ్యక్షేత్రాలు ఎన్నో తిరిగామండి సంతానం కోసం. కానీ మాకు ఎక్కడా కూడా దేవుడు అనుగ్రహించట్లేదండి. చివరికి మా జీవితంలో ఎన్నో కష్టాలు పడి చివరగా ఈ వాడపల్లి వెంకన్న స్వామి ఏదనుకుంటే అది జరుగుతుందని నిదర్శనంగా చెప్తున్నారండి. ఇంకంతా ఆ దేవుడి మీదే భారం వేసి మేము ఎంత కష్టపడినా సరే వచ్చామండి. ఒకరోజు ముందుగానే వచ్చాం. ఇక్కడ సేవ కానీ అంతా కానీ వీళ్ళు చేసే పద్ధతులు కానీ భోజనం కానీ భోజనం చేసే వాళ్ళకి భోజనం, టిఫిన్ చేసే వాళ్ళకి టిఫిన్ అన్ని ఏర్పాట్లు చేశారండి. నిద్ర చేసే వాళ్ళకి ఎంతమంది వచ్చినా సౌకర్యం కలిగించి అంతా చాలా బాగుందండి వాడపల్లి వెంకటేశ్వర స్వామి. త్వరలోనే మా మేము అనుకున్న కోరిక కూడా నెరవేరుతుందని తప్పక అనుకుంటున్నామండి. మా ద్వారా ఇంకా కొంతమందికి చెప్పించాలని, మా కోరికలు అనుకున్నవి తీరిపోతే మేము అంతకన్నా దేవుడికి మేము చేయగలిగిన మా స్తోమతలో ఉన్నంత దేవుడికి తప్పక మేము కోరిక నెరవేర్చుకుంటామండి. త్వరలోనే మా కోరిక నెరవే నెరవేరాలని చివరిగా ఈ దేవుణ్ణి నమ్ముకున్నామండి. మా పెళ్లి కూడా జరిగిన తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరే అండి. అలాగే ఇక్కడ వాడపల్లి వెంకన్న అనుకుని నమ్ముకుని వచ్చామండి.
మాది చింతలపూడి పక్కన ప్రగడవరం అండి, ఏలూరు జిల్లా. ఇది మేము ఐదో వారం అండి రావడం.
ఎప్పుడు సాటర్డే ఎర్లీ మార్నింగ్ వస్తామండి. కొంచెం ఇదిగా ఉంటుందని చెప్పి వాళ్ళు ఇక్కడ స్టే చేద్దామని వచ్చాము. దర్శనాలు అయిపోయింది, దర్శనం బాగా జరిగింది. ఇప్పుడు టూ టైమ్స్ చేసుకున్నామండి. మేము అనుకున్నవి కూడా దాదాపు అయిపోయినట్టే కోరికలు. చాలా బాగా అనిపిస్తుంది అండి ఇక్కడికి రావడం. ఈ అట్మాస్ఫియర్ మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుందండి ఇక్కడ రావడం.
మాది నిడదవోలు మండలం అండి, జీడిగుంట. నా పేరు తంగిపు నూకమ్మ. మాకు ఒక అబ్బాయి. పెళ్లి కుదరలేదనేసి మేము చాలా బాధపడి గుడికి వచ్చాము. ఏడు వారాలు ఏడు వారాలు వచ్చినప్పటికి ఎనిమిదో వారం అభిషేకానికి మా అబ్బాయికి అంకంపాలెం నుంచి సంబంధం వచ్చింది. పెళ్లి కుదిరింది, మేము హ్యాపీగా ఉన్నాం. పెళ్ళి అయింది. మళ్ళీ మనవరాలు పుట్టాలని కోరుకున్నాం, మనవరాలు పుట్టింది. సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తూ ఉంటామండి, వారాలు కాక. మళ్ళీ ఇప్పుడు మంచి జరగాలని మేము వారాలు నడిచి వస్తున్నామండి, ఐదు వారాలు పెట్టి మళ్ళీ మా చేలు అవి బాగా పండాలి అనుకుంటాము మేము. అరవై బత్తాలు అవ్వాలని అనుకుంటే అరవై బత్తాలు అవుతాయి. మా ఐదు ఎకరాలు వ్యవసాయం చేస్తామండి. మేము పంట అయినప్పుడు అలాగే దేవుడి గుడికి వచ్చి కానుక వేసుకుంటాం.